హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను పక్కా స్ట్రీట్ స్టైల్, మన ఇండియన్ స్ట్రీట్ స్టైల్లో వెజిటబుల్ ఫ్రైడ్ రైస్ చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. నా స్టైల్లో ఎలా ఉంటుందో చూసి కామెంట్ చేయండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. చాలా సింపుల్గా అండి, చాలా క్విక్గా త్వరగా అయిపోతుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను నేను. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా క్యారెట్ ముక్కలు, ఇలా క్యారెట్ ముక్కలు, క్యాబేజీ సన్నగా తరిగి పెట్టుకోవాలండి. చాలా అంటే చాలా సన్నగా తరగాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని ఆయిల్ పోసుకోవాలి. ఫ్రైడ్ రైస్లో, నూడిల్స్లో కానీ ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుందండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, మనం చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత క్యారెట్ ముక్కలు, సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. తర్వాత మనం క్యాబేజీ తురుము, సన్నగా కట్ చేసుకున్న క్యాబేజీ వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, లో ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. ఎప్పుడైనా మనం ఫ్రైడ్ రైస్ చేస్తున్నప్పుడు కానీ, నూడిల్స్ చేస్తున్నప్పుడు కానీ, ఇవన్నీ మనం వేసిన సలాడ్స్ అన్నీ కూడా క్యారెట్, క్యాబేజీ, క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చండి. క్యాప్సికమ్, బీన్స్ అన్నీ వేసుకోవచ్చు. బట్ నేను ఏది అందుబాటులో ఉంటే అది వేసేసాను. క్యాప్సికమ్, బీన్స్ అవి కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇవన్నీ హై ఫ్లేమ్లో ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కుక్ చేసుకున్న రైస్ వేసేసుకొని అందులోకి కాస్త red chilli sauce and Schezwan masala వేసానండి నేను. ఇది షెజ్వానా మసాలా అవైలబుల్ లేని వాళ్ళు గరం మసాలా అని కూడా వేసుకోవచ్చు, లేదంటే కారం యాడ్ చేసుకోవచ్చు. ఈ మసాలా వేసిన తర్వాత కారం వేయాల్సిన అవసరం లేదండి, ఆల్రెడీ రెడ్ చిల్లీ సాస్ కూడా వేసాను. సోయా సాస్ ఉన్న వాళ్ళు సోయా సాస్ వేసుకోవచ్చు, లేని వాళ్ళు ఇలా చేసుకోవచ్చు అండి. చాలా సింపుల్ ప్రాసెస్లో. సోయా సాస్ అందరికీ అవైలబుల్ ఉండదు కదా. రెడ్ చిల్లీ సాస్, షెజ్వానా మసాలా అన్నీ వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా గరం మసాలా వేసుకొని తర్వాత ధనియాల పొడి వేసేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుతూ ఉండాలండి. మనం కుక్ చేసుకున్న రైస్ కాస్త వేడెక్కి మసాలాలన్నీ పట్టేంత వరకు కాసేపు కలుపుతూ ఉండాలి. చక్కగా అంతా మిక్స్ అయ్యేలాగా, అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోయింది. చాలా సింపుల్ ప్రాసెస్లో వెజిటబుల్ ఫ్రైడ్ రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. చాలా సింపుల్గా త్వరగా అయిపోతుంది, ఈజీగా. అప్పటికప్పుడు మనం ఏం వండాలో అర్థం కానప్పుడు, వెజిటేబుల్స్ కూరలు ఏం చేయాలో అర్థం కానప్పుడు ఇలా సింపుల్గా చేసి లంచ్ బాక్స్లోకి పెట్టేసేయచ్చు, అప్పటికప్పుడు తినేయచ్చు. అంతే అండి. Thank you.